కోదాడ నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతిష్టాత్మక పథకాలకు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆదివారం రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల అమలుకు శ్రీకారం చుట్టారు. నియోజకవర్గంలో అన్ని మండలాలలోని ముందుగా ఒక్కో గ్రామంలో ప్రజాప్రతినిధులు, అధికారుల సమక్షంలో నాలుగు పథకాలకు అర్హులైన లబ్ధిదారులందరికీ సాయం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు ప్రజాప్రతినిధులు మాట్లాడారు.
కోదాడ నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతిష్టాత్మక పథకాలకు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆదివారం రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల అమలుకు శ్రీకారం చుట్టారు. కోదాడ డివిజన్లో మూడు వేల మూడు వందల తొమ్మిది మందికి రైతు భరోసా, ఐదు వందల డెబ్బై మూడు మందికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఏడు వందల తొంభై ఆరు మందికి కొత్త రేషన్ కార్డులు, పన్నెండు వందల పదిహేను మందికి ఇండ్లను అర్హులైన లబ్ధిదారులకు మంజూరు చేశారు. నియోజకవర్గంలోని అన్ని మండలాలలో ముందుగా ఒక్కో గ్రామంలో ప్రజాప్రతినిధులు, అధికారుల సమక్షంలో నాలుగు పథకాలకు అర్హులైన లబ్ధిదారులకు సాయం పంపిణీ చేశారు. కోదాడ మండలంలోని గుడిబండ గ్రామంలో తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది రైతులకు రైతు భరోసా, నూట ముప్పై రెండు మందికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, నూట అరవై నాలుగు మందికి కొత్త రేషన్ కార్డులు, రెండు వందల అరవై తొమ్మిది మందికి ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ పథకాలకు అర్హులైన లబ్ధిదారుల గుర్తింపు మార్చి నెల వరకు ప్రక్రియ కొనసాగుతుందని అన్నారు. వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా, భూమి లేని నిరుపేదలైన వారికి ఉపాధి హామీ పథకంలో ఇరవై రోజుల పాటు పనిచేసిన వారందరికీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ chairman Vangaveeti Ramarao, R D O Suryanarayana, M R O Wajid Ali, M P D O Ramachandrarao, A O Rajani, మండల కాంగ్రెస్ అధ్యక్షులు తూమాటి వరప్రసాద్ రెడ్డి, నాగిరెడ్డి రఫీ తదితర నాయకులు పాల్గొన్నారు.
అది చూడు, తీసుకో తీసుకో చెప్పాలి మనకు. తర్వాత ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించింది ఆకుల సూ తొందరమ్మ, ఆకుల సూరమ్మ. తర్వాత కాలతిల్పి భాగ్యమ్మ. వేరే వేరే అయిపోయింది ఇక లాస్ట్ ఇక. తర్వాత ఇన్ జడలింగమ్మ, జడలింగమ్మ. తర్వాత ఇది
ఏసమ్మ మోహన్ రావు. ముద్ర ఏసమ్మ మోహన్ రావు.
ఇందిరమ్మ ఇండ్లకి దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి ఈరోజు రెండు వందల అరవై మందికి శాంక్షన్ లెటర్లు ఇవ్వటం జరిగింది జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డులకి అప్లికేషన్లు పెట్టుకున్న మూడు వందల అరవై మందిలో రెండు వందల మందికి ఈరోజు శాంక్షన్ పత్రాలు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ కూలీలు వ్యవసాయ కూలీలకి పన్నెండు వేల రూపాయల చొప్పున నూట ముప్పై ఐదు మందికి ఈరోజు శాంక్షన్ పత్రాలు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఇండ్లు స్థలాలు లేని వాళ్ళకి, ఇంకా ఇండ్లు లేని వాళ్ళకి ఇచ్చేటువంటి బాధ్యత మా ఎమ్మెల్యే, మా మంత్రి గారు, మేము, మా కార్యకర్తలందరిపై ఉన్నది. ఖచ్చితంగా మేమందరం కలిసి వాళ్ళకి భరోసా ఇస్తున్నాం. ఏ ఒక్కళ్ళ అర్హుల్ని కూడా రేషన్ కార్డులో కానీ ఇళ్లలో కానీ అర్హత కలిగిన వాళ్ళని ఒక్కళ్ళని కూడా పోకుండా కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా అందరికి ఇస్తాం. అందులో ఏమాత్రం సందేహం లేదు.